హలో అందరికీ, ఈరోజు healthy snacks carrot beetroot steamed veg tikkis చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ క్యారెట్ బీట్రూట్ తురుముకొని అందులోంచి వాటర్ అంతా పిండేసుకోవాలి, జ్యూస్ అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా చిటికెడు పసుపు, మిరియాల పొడి, కారం, ఉప్పు వేసేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి కూడా వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ మైదా పిండి, రెండు స్పూన్లు గోధుమ పిండి వేసేసుకొని అంతా బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ జ్యూస్ అంతా పిండేసుకోవాలండి, లేదంటే పర్ఫెక్ట్గా రావు టిక్కీస్. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ఇలా చిన్న చిన్నగా టిక్కీస్లా ప్రిపేర్ చేసేసుకొని ఇడ్లీ పాత్రలో ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్కటిగా అమర్చుకొని స్టీమ్ చేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయాయి steamed carrot beetroot tikkis. Detail recipe link ఇస్తాను, చూడండి. Thank you.